కూడా మరి ముందు కూడా వచ్చినాయి, తర్వాత రాలేవు. కానీ 10 ఏళ్ల నుంచి ఒక్క కార్డు అని వచ్చిందా? రేషన్ కార్డు పెళ్ళై కోడలు వచ్చి పిల్లలైనా ఇంతవరకు రేషన్ కార్డు రాలేదు. ఎవరినైనా అడుగుదామంటే ఆఫీసర్ మాకు ఏమీ లేదు, మాకు జీవో రాలేదు, మేమేం చేయలేము అని చెప్పారు. ఎన్ని దరఖాస్తులు పెట్టినామో, ఎన్ని ఫోటోలు పెట్టినామో, ఎన్ని జిరాక్స్లు ఇచ్చినా కానీ మా పైసలే అయిపోయినాయి, తిరగనీకనే టైం అయిపోయింది, కానీ మనకు ఏది సౌలత్ దొరకలేదు. దయచేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అర్హులైన అందరు కూడా ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు, ఒక కొడుకు తల్లిదండ్రి కార్డులో ఉంటే తల్లిదండ్రికి ఒక కార్డు, కొడుకులు కోడళ్ళు మన్మలు మన్మరాలు సపరేట్ కార్డు ఇవ్వడానికి మీరందరూ కూడా దరఖాస్తు పెట్టాలి ఈ సమావేశంలో. ఇది ఒక్కరోజు కాదు, మళ్ళీ ఈ రోజే ఇస్తే వస్తాయేమో, మళ్ళీ రేపు ఇస్తే కాదు, ఎప్పుడైనా ఇవ్వండి. మీకు తప్పకుండా మళ్ళా అప్లికేషన్ పట్టుకొని ఇక్కడున్న అధికారులు మీ ఇంటికి వస్తారు, మీరు ఆఫీస్కి పోనవసరం లేదు. అయ్యో ఆఫీసర్ దొరకపాయే, ఈరోజు పోతా రేపు పోతా అవసరమే లేదు. మీ ఇళ్ళ ప్రశాంతంగా ఉండండి. ఆఫీసర్స్ మీ ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసి నిజంగా వీళ్ళకు ఆధార్ రేషన్ కార్డు అవసరం ఉందని చెప్పి తప్పకుండా రేషన్ కార్డు చేసే సౌలత్ ఈ ప్రభుత్వం ఇస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం ఆలోచన చేసిందంటే రేషన్ తెల్ల కార్డు రేషన్ ఉన్న వాళ్ళకి 10 లక్షల వరకు మీరు హాస్పిటల్ పోవచ్చు, ఎవరిని అడగవసరం లేదు, అప్పు చేయ అవసరం లేదు, 10 లక్షలు ఆదుకుంటుంది. దయచేసి మీరందరూ కూడా మంచి ఉండాలని కోరుకునే ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్తున్నా. అట్లాగే ఆత్మీయ భరోసా. ఆత్మీయ భరోసా ఏంటంటే కూలికి పోతే ఆ రోజు దొరకదు, మరి మనకి భూమి లేదు, అలాంటి వాళ్ళ కోసం రేషన్ కార్డు ఉన్న ఒక్క రేషన్కే ఒక్కరికే ఇస్తారు. సంవత్సరానికి 12,000 ఇవ్వడం జరుగుతుంది. అది ఆత్మీయ భరోసా.
ఏదున్నా కానీ ఇంత సపోర్ట్ ఉండాలి కదా. ఏదన్నా వస్తుందని ఆశ ఉంటే మనం ఇక ఆలోచన చేసుకొని పని చేసుకుంటాం. కాబట్టి ఈ సంవత్సరానికి రేషన్ కార్డులో ఒక్క రేషన్ కార్డుకి 12,000 ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా గమనించండి. 12,000 వస్తాయి. కూలి చేసుకున్న వాళ్ళకు, నాలు చేసుకున్న వాళ్ళకు, ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా, ఏమీ లేని వాళ్ళకి తప్పకుండా 12,000 భరోసా ఇవ్వడానికి ఈ ప్రభుత్వం ముందుకు వస్తుంది. అలాగే ఇక భూములు అయితే ఉన్నాయా ఎవరికైనా? ఎవరికి లేవు. కానీ లేకపోయినా చెప్తా, ఎందుకంటే మీ చుట్టాలకు ఊర్లలో ఉంటాయి కదా భూమి. గత ప్రభుత్వం ఏం చేసిందంటే రైతు బంధు ఇచ్చింది. రైతు బంధు ఎట్లా ఇచ్చింది? భూమి ఎన్ని ఎకరాలను ఉండని, పంట పండకపోని, పంట లేకపోని, గుట్టలుండని, రాళ్ళుండని, రప్పలుండని వాళ్ళకి ఎకరానికి ఇంత అని ఇచ్చింది. 100 ఎకరాలు ఉన్న బీడు భూమికి కూడా పైసలు ఇచ్చింది. 100 ఎకరాలు ఎవరైనా ఉన్నారా మనం ఇక్కడ? లేరు. మరి మనం కష్టపడ్డది, మన పన్ను కట్టిన పైసలు, గవర్నమెంట్లో జమ చేసిన పైసలు, ఆ 100 ఎకరాలు 1000 ఎకరాలు పోయినాయి. కోట్ల రూపాయలు మన పైసలు వాళ్ళకు వంచిండ్రు. కూటి లేని వాళ్ళకి ఒక్కరోజు కూడా ఆలోచన చేయని ప్రభుత్వం ఉండే. మీరు అందరి దయతో ఈరోజు తెలంగాణలో మన ఈ ప్రభుత్వం రావడం, ఈ మన ముఖ్యమంత్రి గారు మంచి ఆలోచన చేసి లేని వాళ్ళకి చేస్తేనే మరి ఏమన్నా అర్థం ఉంటుంది, ఆకలి లేని వానికి అన్నం పెట్టినట్టు అవుతుందని చెప్పి ఎవరైతే భూమి చేస్తారో, ఎవరైతే పంట పండిస్తారో వాళ్ళకే రైతు భరోసా. ఇది న్యాయమా కాదా? ఎవరు దున్నితే వాళ్ళకు. ఇప్పుడు వర్షాలు పడితే వర్షాలు పడవు, నష్టపోయేది రైతు. కానీ భూములు ఉండి అమెరికాలోనూ హైదరాబాద్కి పైసలు ఇస్తే ఏమన్నా వస్తుందా? వాళ్ళ కోట్లు పోతున్నాయి. స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తుంది. సంతోషమా లేదా? స్థలం ఇస్తుంది, ఇల్లు కట్టిస్తుంది. మళ్ళా అది కూడా మళ్ళా బదనాం చేయడానికి తయారవుతారు. ఎట్లా ఇస్తామన్నారు కదా, ఇప్పుడే ఇయ్యండి. అరే పిల్ల పుట్టంగానే ఇది అవుతుందా? లేచి ఆడుతుందా? మాట్లాడుతుందా? ఇది కూడా అంతే. పని చేస్తామంటే అడుగులు అడుగులు ఎట్లా చేస్తాం, ఎట్లా నడుస్తామో, ఎట్లా మనం శక్తి తెచ్చుకుంటాం అనేది మనందరికీ తెలుసు. కాబట్టి సంవత్సరానికి 3,500 ఒక్క నియోజకవర్గం, సంగారెడ్డి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు వస్తాయి. ఈ సంవత్సరం 3,500, వచ్చే సంవత్సరం 3,000, అట్లా 4 సంవత్సరాలు కూడా ఎవ్వరు కూడా మిగిలిపోరు. మళ్ళీ అట్లా కూడా అయ్యో లాస్ట్ వరకు మాకు వస్తాయో లేవో, లాస్ట్ వరకు ఎంతమంది మిగులుతారో అంతమందికి ఇల్లు కట్టేయడం జరుగుతుంది. ఇండ్ల స్థలం లేకపోతే స్థలం ఇచ్చి ఇల్లు కట్టే ప్రక్రియ ప్రభుత్వం తప్పకుండా చేస్తుందని నేను మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.